ఏంటి? దేవుని యొక్క సమభూమి గల ప్రదేశంలోనికి నడిపించు నన్ను. నీ వాక్యము చేత నన్ను కట్టి ఎక్కడ కడతావో, ఎక్కడికి నన్ను నడిపిస్తావో అది లేదు ఈరోజు మనుషులకు ప్రియరా. నేను ఎక్కడ అభివృద్ధి చెందుతాను ప్రభా? ఎక్కడ నా ఆత్మను కాయబడుతుంది? ఎక్కడ నా ఆత్మకు కావలసిన ఆహారం అందుతుంది? ఎక్కడ నేను అభివృద్ధి చెందుతాను? ఎక్కడ నేను ఫలిస్తాను? ఎక్కడ నేను వృద్ధి చెందుతాను అటువంటి ఆలోచన ఈరోజు నేటి క్రైస్తవ్యానికి లేదు ప్రియరా. హంగులు ఆర్భాటాలు చూస్తూ ఉన్నారు. ఏంటి ప్రియరా? మనుషుల వైపు చూస్తున్నారు, మనుషుల దృష్టి ఎందు చూస్తూ ఉన్నారు. ఏంటి అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడెక్కడికో వెళ్ళాలి. నేనంటాను, దేవుని యొక్క ఆత్ నీ ఆత్మకు కావలసినటువంటి ఆహారము ఎక్కడైతే నీకు పుష్కలంగా లభిస్తూ ఉందో అక్కడ ఉండడమే శ్రేయస్కరము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, దేవుని యొక్క ఏంటి ఇక్కడ అంటాడు, నీ ఆత్మ నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించాలి. దేవుని ఆత్మ మాత్రం నడిపిస్తుంది ప్రియరా. దేవుని యొక్క ఆత్మ మాత్రమే నిన్ను సమభూమి గల ప్రదేశంలో నడిపిస్తుంది. దేవుని ఆత్మ ఏంటి ప్రియ, నిన్ను నిన్ను ఫలించాలని కోరుకుంటుంది. ఏంటి మత విద్వేషాలు రెచ్చగొట్టదు దేవుని ఆత్మ, కలహాలు రేపదు దేవుని ఆత్మ, చిచ్చులు పెట్టదు దేవుని ఆత్మ, మీలో భేదాభిప్రాయాలు సృష్టించదు దేవుని ఆత్మ. మొన్న చెప్పాను ఏంటి, సంఘంలో ఉన్నవారు ఎలాంటి వారు ఉన్నారు, ఎలాంటి వారు ఉండాలి, ఉన్నవారు ఎలా ఉండాలి చెప్పాను. కొంతమంది రావట్లేదు ఆదివారం కూడా. ప్రియ, రాలేని వారు యూట్యూబ్లో చూడండి, మన యూట్యూబ్ ఛానల్లో ఆ మెసేజ్లన్నీ ఉంటాయి, మీకు అర్థమవుతుంది ప్రియరా. కాబట్టి ఏంటి, దేవుని యొక్క ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? మనలను జీవ మార్గం వైపుకు నడిపిస్తుంది.